హలో బ్యూటిఫుల్ దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? నేనైతే చాలా బాగున్నానండి. అమ్మవారి దయ వల్ల మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మస్తు రోజులు అవుతుంది కదండి నేనైతే వీడియోలు షేర్ చేయక. కొద్దిగా పనుండే, అంటే మా తమ్ముని పెళ్ళుండేనండి. దానికోసం బ్యాంగిల్స్, శారీస్ అవన్నీ రెడీ చేయడానికైతే టైం పట్టింది. వీడియోస్ అన్నీ షూట్ చేశాను కానీ వాటిని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే టైం అవ్వలేదు. సో అవి కుదరకపోవడం వల్ల నేనైతే వీడియోస్ని పోస్ట్ చేయలేదు. ఇంకా ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరైతే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ని పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆ వీడియోస్ని అయితే మీరు వెంటనే చూసేయచ్చు. ఇంతకీ ఇన్ని రోజులు ఏం చేశానంటే, ఇంకా మా తమ్ముని పెళ్లి కోసమని శారీస్, బ్లౌజెస్, గాజులు ఇవన్నీ రెడీ చేశానండి. అంతేకాకుండా చాలా శారీ కుచ్చులు కూడా చేశాను. అవన్నిటిని కూడా variety variety designs, new bridal designs వేశానండి. వాటన్నిటిని అయితే ఇక ముందు వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియోస్ని అయితే చూడండి. ఇంకా అంతేకాకుండా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేసి ఒక షేర్ కూడా చేయండి. అయితే ఈ వీడియోలో నేను ఏం చూపిస్తున్నానంటే, ఇంతకుముందు వీడియోలో అయితే ఒకసారి చూపించాను కదండి, శారీకి కుచ్చులు వేస్తే కస్టమర్కి నచ్చలేదని అవన్నీ పీకేశాను. మళ్ళీ కూడా వేరే డిజైన్ వేశాను అనమాట. అదే ఈ డిజైన్ అండి. ఒకసారి చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. లాస్ట్ టైం అలా చేయడం అయితే చాలా బాధగా అనిపించిందండి. చేసిన వర్క్ అంతా కూడా తీసేసి మళ్ళా వేయాల్సి వచ్చింది. ఈసారి మాత్రం అలా కాకుండా జాగ్రత్తగా చేశాను. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. కస్టమర్కి కూడా ఫైనల్గా అయితే నచ్చేసింది అనమాట. ఇంతకీ ఈ డిజైన్ ఏంటంటే ఇలా వేశాను. పైన కింద సపరేట్ సపరేట్గా ఉంటుందండి. అంటే ఒకటి పైకి ఒకటి కిందికి వేసాను అనమాట. నార్మల్గా వేసే విధంగానే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. మరి చూసేయండి ఈ వీడియోనైతే, మీకే అర్థమవుతుంది.